Hi, welcome back to my channel. Good morning అండి అందరికీ. ఈ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఫుల్ డే వరకు వ్లాగు. నేను ఈరోజు ఏం స్పెషల్స్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేను ఇంతవరకు అయితే ఎప్పుడు కూడా పచ్చడి అనేది పెట్టలేదు, ఉసిరికాయ పచ్చడి. ఈరోజే ఫస్ట్ టైం పెట్టిన, అది కూడా నేర్చుకొని మరీ పెట్టిన అనమాట. ఈ వీడియోలో అయితే నేను ఎలా పెట్టిన అనేది చూడండి. మార్నింగ్ అయితే పిల్లలు లేవకముందే నేనైతే టీ పెట్టుకొని అయితే తాగిన. నేను మార్నింగ్ క్లీనింగ్ అంటే నేను రాత్రి పడుకునే ముందే క్లీనింగ్ చేస్తాను. ఆ తర్వాత పని అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే ఊడుస్తాను. టీ తాగిన తర్వాత కర్రీ అయితే చేస్తున్నా. ఈరోజు కర్రీ రోజులా కాకుండా ఎగ్ బాయిల్డ్ ఎగ్ గ్రేవీతో చేద్దామని చెప్పేసి ఇలా ఫస్ట్ అయితే ఆనియన్స్, టమాటో, కొంచెం పుదీనా, కొత్తిమీరని అయితే లైట్గా ఇలా ఫ్రై చేసుకొని దాన్ని మిక్సీ పట్టుకుందాం అనుకుంటున్నాను గ్రేవీ కోసం అయితే. అలా దాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో ఎగ్స్ కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ అదే ఆయిల్లోనే కర్రీ కూడా చేసుకుంటున్నాను నేనైతే. నాకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ గ్రేవీ కావాలంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కారం, సాల్ట్ అన్నీ సరిపోయేంత నేను యాడ్ చేసుకున్నాను ముందే. ఆ తర్వాత ఈ బాయిల్ చేసుకున్న ఎగ్స్, ఫ్రై చేసుకున్న ఎగ్స్ అందులో వేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఆ ఎగ్స్ని కట్ చేస్తే ఆ గ్రేవీ అంతా ఎగ్స్లోకి పోయి బాగా ఎగ్స్ మంచి టేస్ట్ వస్తుంది. అలా చేయండి. నేను ఈ వీడియోలో స్కిప్ అయింది, సరిగా చూపించలేదు. ఆ తర్వాత ఇది ఆఫ్టర్నూన్. ఇప్పుడైతే చట్నీ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. ఇవి బయటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చెట్టు కనిపిస్తే మా హస్బెండ్ వాళ్ళు అయితే ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినప్పుడు ఉసిరికాయలు బాగున్నాయని చెప్పేసి తీసుకొచ్చిర్రు. వాళ్ళు తెచ్చిరని నేను పచ్చడి పెట్టిన. పర్టికులర్గా ఇంట్లో పెట్టాలి అని కొనుక్కొని వచ్చి పచ్చడి అయితే చేయలేదు, అనుకోకుండానే వాళ్ళు తీసుకొచ్చిర్రు, అనుకోకుండానే పచ్చడి అయితే పెట్టేసిన. వీడియో అయితే చూడండి. పచ్చిమిర్చితో పెడితే బాగుంటుందని చెప్పి ఈసారి పచ్చిమిర్చితో అయితే పెట్టినాము. ఇలా ఫస్ట్ ఉసిరికాయలను అయితే బాగా నీట్గా కడుక్కోవాలి. ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫస్ట్ డే, కానీ నేను వెంటనే చేయలేదు. ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇవైతే చేయాల్సి వచ్చింది. నాకు టైం కుదరలేదు పిల్లలతోటి. అప్పటికే ఒక రెండు మూడు పాడైపోయినాయి అలాగా. తర్వాత వీటిని నీట్గా కడిగి ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలంట. నేను ఇలా ఉసిరికాయలను కడిగిన తర్వాత ఒక క్లాత్లో బాగా చుట్టి తూడ్చిన తర్వాత కూడా గాలికి ఆరబెట్టాలని చెప్పేసి ఫస్ట్ అయితే ఇలా క్లాత్లో వేసి కొంచెం తడి లేకుండా తూడ్చిన. ఆ తర్వాత ఉసిరికాయలకు బ్లాక్గా ఉంటాయి కదా తొడిమెల్లాగా, వాటన్నిటిని కట్ చేసుకొని పెట్టుకున్నాను నేనైతే. కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక అదే రోజు పచ్చడి పెట్టడం నాకు కుదరలేదు, అలా ఆరబెట్టి గాలికైతే ఉంచిన. మళ్ళీ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి పచ్చడికి అయితే రెడీ చేసుకున్నాను మొత్తం. నాకు అసలు కుదరలేదు టైము. ఈ ఉసిరికాయలని ఇంటికి తేవడమే టూ డేస్ లేటు. మళ్ళీ ఆ తర్వాత నేను వీటిని కడిగి ఆరబెట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ వన్ డే వరకు లేట్ అయిపోయింది. మొత్తానికైతే ఒక త్రీ డేస్ దాకా గ్యాప్ వచ్చింది. ఇక్కడ మెంతులు, ఆవాలు, జీలకర్ర మూడింటిని మిక్సీ కలిపి పట్టుకున్నాను ఒకసారి. ఆ తర్వాత నేను ఇక నెక్స్ట్ డే త్రీ డేస్ తర్వాత ఇలా ప్రిపేర్ చేస్తున్నాను పచ్చడి కోసం అయితే. వాటి కోసం ఎన్ని పచ్చిమిర్చి వాడాలో కూడా నాకైతే క్లారిటీ లేదు. ఇలా కొన్ని పచ్చిమిర్చి నాకు సరిపోతాయి అనిపించిన పచ్చిమిర్చి అయితే తీసుకొని ఇలా కడిగి నీట్గా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఆరబెట్టుకున్నాను వాటిని కూడా. ఇలా ఉసిరికాయలను అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను మంచిగా ఉడికేదాకా. ఆ తర్వాత ఇదే ఆయిల్లో కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసుకొని కూడా బాగా ఉడికించుకున్న. ఆ సాల్ట్ ఆ పసుపు అనేది కూడా ఉసిరికాయలకు పడతాయని చెప్పేసి. ఆ తర్వాత ఉసిరికాయలు కొంచెం ఉడికిన తర్వాత మెత్తగా అయిన తర్వాత వాటిని తీసేసిన. అదే ఆయిల్లో పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా చాలా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి, అప్పుడు పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇలా పచ్చిమిర్చిని కూడా బాగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి దాంట్లో కూడా నేను కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అదంతా ఆ కారానికి పడితే మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత ఈ రెండు వేసిన తర్వాత కూడా కొంచెం బాగా ఉడికించుకోవాలి. అప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఉసిరికాయ ముక్కల్ని దీంట్లో వేసి మళ్ళీ ఆ కారం ఉప్పు పసుపు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇలా స్లోగా కారం అంతా పట్టేలాగా ఉడికించుకోవాలి. మంట స్లోగానే పెట్టుకొని ఉడికించుకోవాలి, లేదంటే అడుగున మాడిపోతుంది, మళ్ళీ చేదులాగా అయిపోతుంది. అందుకనేసి మంట స్లోగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇది ఉడికిన తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకు రెడీ చేసుకోవాలి. తాలింపు కోసం ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకున్నాను, వేరే బౌల్ పెట్టుకొని దాంట్లో తాలింపుకైతే రెడీ చేసుకుంటున్నాను. నా దగ్గర ఎండుమిర్చి లేవు, అందుకని తాలింపు గింజలు, వెల్లుల్లి, ఇలా కరివేపాకు అయితే వేసుకున్నాను. వీటిని బాగా కలుపుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ఈ తాలింపుని ఆ పచ్చళ్ళలో వేయాలి. ఇప్పుడు ఆ నూనె ఆ తాలింపు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను ఇంకా మెంతి పొడి జీలకర్ర పొడి మిక్సీ చేసుకొని పెట్టుకున్నాను కదా, అది ఇంకా యాడ్ చేయలేదు. వేడి మీద యాడ్ చేయకుండా కొంచెం చల్లారిన తర్వాత యాడ్ చేయాలి. ఇలా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్న ఉసిరికాయ పచ్చడి ఒక్కదాన్ని ఎవరి హెల్ప్ లేకుండా చేస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడ పాడైపోతుందోనేమో అని భయం వేసింది, కానీ పర్లేదు, టేస్ట్ కూడా బాగానే ఉంది. ఇది చల్లారిపోయింది. ఈలోపు నేను ఆ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను, ఒక టూ స్పూన్స్ అలా యాడ్ చేసుకున్నాను. ఇది కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి, మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. అప్పుడైతేనే కదా ఫ్లేవర్స్ అన్నీ ఆ పచ్చడికి పట్టేస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నేను ఒకసారి అన్నీ సరిపోయా లేదా చూద్దామని చెప్పేసి అన్నంలో కూడా ట్రై చేసిన. నేను సాల్ట్ కొంచెం తక్కువ యాడ్ చేసిన. ఇప్పుడు సాల్ట్ ఒక్కటి నేను తర్వాత యాడ్ చేసిన. ఇప్పుడు సాల్ట్ వేయడం వల్ల అది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. చాలా బాగుంది టేస్ట్, నాకైతే సూపర్గా నచ్చింది. కాకపోతే ఉసిరికాయలు కొంచెం వగరు ఉంటాయి కదా, అది అది పచ్చడి పెట్టిన తర్వాత మెల్లగా వగరు అనేది తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి ప్రజెంట్ అయితే ముక్కలు కొంచెం వగరు ఉన్నవి. అది టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. అంటే నార్మల్గా ఎండుకారంతో పెడతాం కానీ ఇలా పచ్చికారంతో పెట్టడం అయితే చాలా రేర్ కదా. నేను ఒకసారి పచ్చికారంతో ట్రై చేద్దామని చెప్పేసి అయితే దీంతో పెట్టిన. ఇలా పిల్లలు లేవగానే పిల్లల్ని ఆడిపించుకుంటూ ఆఫ్టర్నూన్ అయితే ఫుడ్ తినిపించేసిన. చూడండి వాళ్ళకి ఏమి ఇచ్చినా అవన్నీ అలా కింద పడేస్తూ ఉంటారు. నేను ఇక అవన్నీ ఎత్తలేక చావాలి రోజు కూడా ఇంతే అనమాట. అవన్నీ అయితే ఆఫ్టర్నూన్ పడుకొని లేచిన తర్వాత అన్నం తినిపించేసిన. ఆ తర్వాత నేను కొంచెం టీ తాగిన, వాళ్ళిద్దరికి తలలకు ఆయిల్ అప్లై చేసి లైట్గా జుట్టు దువ్వేసి ఇంకా అలా వదిలేసాను అనమాట. ఆ తర్వాత వాళ్ళు ఆడుకుంటారు, నేను వాళ్ళని చూసుకుంటా బట్టలు అయితే ఇప్పుడు మడత పెట్టుకోవాలి. ఇలాంటి పనులు అయితే వాళ్ళ పక్కన కూర్చొని చూసుకుంటూ చేయొచ్చు, కానీ పనులు అయితే ఇలా కూర్చొని అయితే చేయలేం కదా. అందుకే వాళ్ళు పడుకున్నప్పుడు అయితే అంట్లు తోమడం, ఇల్లు ఊడ్చడం, తూడ్చడం ఇట్లాంటి పనులు అయితే వాళ్ళు పడుకున్నప్పుడు చేస్తాను. ఇలా బట్టలు మడతేయడం లాంటివి కూర్చొని ఇలా మెల్లగా వాళ్ళని చూసుకుంటూ చేస్తాను అనమాట. ఆ తర్వాత ఈవినింగ్ అయిపోయింది. ఈరోజు ఈవినింగ్ పెద్ద వంటలు ఏమీ లేదు, మార్నింగ్ కర్రీనే ఉంది అండ్ పచ్చడి కూడా పెట్టినా కదా, అవి నైట్కి కొంచెం రైస్ ఒక్కటి పెట్టిన మా ఇద్దరికి. పిల్లలకైతే ఇక ఉప్మా చేసిన, కొంచెం లడ్డు ఉప్మా అయితే చేసిన. నేను వీడియో షూట్ చేయడం కుదరలేదు నాకు. ఇంకా అంతే, ఈవినింగ్ ఈ అంట్లో అయిపోతే నాకు పని అయిపోతుంది. నైట్ పడుకునే ముందేమో ఇల్లు ఊడ్చి తోడుస్తాను అనమాట. అది రొటీన్ వర్క్. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు పోస్ట్ చేసిన వీడియో అయితే. ఖచ్చితంగా వీడియో అయితే నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అస్సలు బోర్ కొట్టవు వీడియోస్. మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా మీకు అస్సలు బోర్ కొట్టవు. ఏ వీడియో ఓపెన్ చేసినా మీరు ఖచ్చితంగా కంప్లీట్గా వీడియో మొత్తం చూస్తారు, అలా ఉంటాయి మన వీడియోస్. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.